DamodaraDevotional ఛానల్కి స్వాగతం. ఈరోజు కార్తీక పూర్ణిమ. ఇది మహాశివరాత్రితో సమానమైన పుణ్యదినంగా భావిస్తారు. ఈ పుణ్యదినాన్ని త్రిపురి పూర్ణిమ, దేవ దీపావళి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆశ్వయుజ అమావాస్య అంటే దీపావళి వెళ్ళిన తర్వాత KarthikaMasam ప్రారంభమవుతుంది. ఇక ఆ రోజు నుంచి KarthikaMasam ముగిసే వరకు కూడా ప్రతిరోజు సాయంత్రం వేళ మనం దీపాలు వెలిగించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి పర్వదినాల్లో విశేష పూజను చేసుకుంటాం. ఈ నెల అంతా కూడా కార్తీక మహాపురాణాన్ని పారాయణం చేస్తాం. దేవాలయాల్లో కార్తీక పురాణ శ్రవణం ఏర్పాటు చేస్తారు. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుణ్ణి సంహరించిన రోజే ఈ కార్తీక పూర్ణిమ. హిందూ పురాణాల ప్రకారం పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తనకున్న అపారమైన శక్తి సామర్థ్యాలతో విశ్వాన్ని అల్లకల్లోలం చేస్తాడు. ఆ రాక్షసుణ్ణి దేవతలు సైతం ఓడించలేకపోతారు. అతనికి తారాక్షసుడు, కమలాక్ష, విద్యున్మలి అనే ముగ్గురు కుమారులు ఉండేవాళ్ళు. అయితే ఆ రాక్షసుడి ఆగడాలు తట్టుకోలేక దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి ఆ రాక్షసుడి నుంచి మమ్మల్ని ఎలాగైనా రక్షించండి అని వేడుకుంటారు. అప్పుడు శివుడికి జన్మించిన కుమారుడు మాత్రమే ఆ తారకాసురుడనే రాక్షసుణ్ణి జయించగలడని శ్రీ మహావిష్ణువు వాళ్ళకు చెప్తాడు. ఆ సమయంలో శివుడు ధ్యానంలో ఉంటాడు. అంతేకాకుండా అసలు పరమేశ్వరుడికి సంతానం పొందే ఉద్దేశం కూడా ఉండదు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని అనే అందమైన స్త్రీ రూపం ధరించి శివుడి దగ్గరకు వెళ్తాడు. తపస్సు చేస్తున్న శివుడు ఆమె అందానికి ముగ్ధుడై వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. అనంతరం వాళ్ళ కలయిక నుంచి కార్తికేయుడు జన్మించాడు. ఈ కార్తికేయుడు తారకాసురుడనే రాక్షసుణ్ణి ఓడిస్తాడు. ఈ నేపథ్యంలో కార్తికేయుడు తారకాసురుడనే రాక్షసునిపై సాధించిన విజయానికి గుర్తుగా భక్తులు కార్తీక పౌర్ణమి రోజు వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించారు. ఈ కార్తీక పౌర్ణమి వ్రతాన్ని చిత్తశుద్ధితో, భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. ప్రజలను నానా రకాలుగా హింసించిన తారకాసురుడు ఇక లేడన్న ఆనందంతో దీపాలు వెలిగించి సంబరాలు చేసే ప్రజలందరూ వెయ్యేళ్ల రాక్షసుల పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక పౌర్ణమి అటు శివుడికి ఇటు విష్ణువుకి కూడా ప్రియమైన రోజు. ఈరోజు దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసే పాపాలన్నీ హరించుకుపోతాయి. కార్తీక సోమవారాల్లో కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేయిస్తారు. ఈ విశిష్ట దినాన సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం చాలా శ్రేష్టం. ప్రధానంగా కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారుజామున సముద్రంలో లేకపోతే నదిలో స్నానం చేయడం శుభప్రదం. నదిలో స్నానం చేసే అవకాశం లేని వారు ఉదయాన్నే లేచి స్నాన జపాలు ముగించి ఆలయానికి వెళ్ళి దేవుణ్ణి సందర్శించుకుంటారు. ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకు ఒక ఒత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తుంది ఈ ఒత్తులు. కొందరు దీపాలను అరటి దొప్పలపై ఉంచి నదిలో లేదా కొలంలో వదులుతారు. ఇంకొందరు శివాలయాల్లో దీపాన్ని వెలిగిస్తారు. కొందరు విష్ణాలయాల్లో దీపాన్ని వెలిగిస్తారు. ఆ వీలు లేని వాళ్ళు ఇంట్లోనే దేవుని ముందు లేక తులసి తోట ఎదుట దీపాన్ని వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయడం అంటే ముక్కోటి దేవతలను పూజించడం అనే లెక్క. ఈ కార్తీక పౌర్ణమి పంజాబీలకి, జైనులకి కూడా ఇంపార్టెంట్ డే. గురునానక్ జయంతి కూడా ఈ రోజే. ఈ విశేష పర్వదినాన గంగా మహోత్సవం కూడా నిర్వహిస్తారు. కాశీలో ఈ రోజును దేవ దీపావళిగా అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఆ రాత్రి గంగా తీరం అంతా వేలాది దీప కాంతులతో సుందర మనోహరంగా ఉంటుంది. దేవతలే భూమిపైకి వచ్చి దీపారాధన చేస్తారని ఇక్కడ విశ్వాసం. పంచభూత లింగాల్లో ప్రసిద్ధ దేవాలయమైన అరుణాచలంలో కూడా ఈరోజు కృత్తికా దీపాన్ని వెలిగిస్తారు. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంలో కార్తీక పూర్ణిమ రోజున లక్ష దీపోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుతారు. అలాగే జగద్గురువులు ప్రత్యేకంగా కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక పూర్ణిమ వరకు తుంగా హారతిని ఇస్తారు. జ్వాలాతోరణం వెనుక ఉన్న గాథలు ఏంటి అన్న విషయాన్ని ఇప్పుడు చూద్దాం. జ్వాలాతోరణం అంటే ఏంటి? ఈరోజు చేసే స్నాన దాన దీప దానాలతో పాటు కేవలం చూసినంత మాత్రంగానే అనంతమైన పుణ్య ఫలాలను ప్రసాదించే ఉత్సవమే ఈ జ్వాలాతోరణం. కార్తీక పూర్ణిమ సాయంత్రం వేళ ప్రతి శివాలయంలో ఆలయ ప్రాంగణంలో ఈ ప్రత్యేకమైన వేడుక జరుగుతూ కనపడుతుంది. ఆలయానికి ఎదురుగా రెండు ఎత్తైన కర్రలను నాటి వాటిని కలుపుతూ అడ్డంగా మరో కర్రను కడతారు. ఆ అడ్డకర్రకు ఎండుగడ్డి చుట్టి నిప్పుతో వెలిగిస్తారు. ఇది జ్వాలలతో మండుతున్న తోరణ శివలింగంలా దర్శనమిస్తుంది. ఈ పవిత్రమైన తోరణం కింద నుండి పల్లకీలో శివపార్వతులను దాటిస్తారు. ఆ తర్వాత భక్తులు కూడా ఈ జ్వాలాతోరణం కింద నుంచి దాటుతూ తమ జీవితాల్లోని సకల దోషాలు పాపాలు తొలగిపోవాలని ప్రార్థిస్తారు. ఈ జ్వాలాతోరణం వెనుక రెండు ముఖ్యమైన పురాణ గాథలు ప్రచారంలో ఉన్నాయి. ఒకటి త్రిపురాసుర సంహారం, ముందే చెప్పుకున్నాం. ఇంకోటి శివుడు హాలాహలాన్ని తాగటం. క్షీర సముద్రాన్ని చిలికించినప్పుడు లోకాన్ని నాశనం చేయగల భయంకరమైన హాలాహలం అంటే కాలకూట విషం ఉద్భవించింది.
దేవతలు, రాక్షసులు భయంతో పరుగు పరుగున పరమశివుడిని ఆశ్రయించారు. లోక కళ్యాణం కోసం పరమశివుడు ఆ విషాన్ని స్వీకరించి మింగకుండా తన కంఠంలోనే ఉంచుకున్నాడు. అప్పటి నుంచి ఆయన గరళకంఠుడు అంటే నీలకంఠుడయ్యాడు. ఈ మహత్తర ఘట్టం జరిగిన తరువాత పరమశివునితో పాటు పార్వతీదేవి సకుటుంబ సమేతంగా 3 సార్లు జ్వాలాతోరణం దాటినట్లు చెప్తారు. ఈ తోరణంలో కాలి మిగిలిన గడ్డిని పశువుల ఆహారంలోనూ ధాన్యం నిల్వ చేసే ప్రదేశంలోనూ ఉంచడం వల్ల పశువృద్ధి, ధాన్యవృద్ధి జరుగుతాయని విశ్వాసం. ఇంకొక మూడవ కథ ఏంటి అంటే నరకద్వారం నుంచి విముక్తి. జ్వాలాతోరణ దర్శనం, దాని కింద నుంచి దాటడం వల్ల సర్వ పాపాలు హరించి ఆరోగ్యం చేకూర్చి అపమృత్యువు నివారింపబడుతుందని శాస్త్రం వివరిస్తుంది. ముఖ్యంగా దీని కింద నుంచి వెళ్ళడం వల్ల నరకద్వారం ప్రవేశం తొలగుతుందని పురాణాలు చెప్తూ ఉంటాయి. దీపదానం. కార్తీక పూర్ణిమ రోజు ఉపవాసం ఉండడం, ఆలయంలో లేదా ఇంటి వద్ద దీపాన్ని వెలిగించడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒక దీపమైనా వెలిగించి ఈ క్రింది శ్లోకాన్ని పఠించండి. కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నహి జన్మ భాగినః భవంతిత్వం స్వపచాహి విప్రాః. అంటే ఈ దీపం వెలిగించిన ప్రభావంతో కీటకాలు, పక్షులు, దోమలు, చెట్లు, మొక్కలు, జలచరాలు, ఉభయచరాలు ఇలా అన్నీ అవి ఏ రూపంలో ఉన్నా ఆ రూపంలోనే అవి మోక్షం పొందాలని, వాటికి మరుజన్మ ఉండకూడదని ప్రార్థన. మనుషులుగా మనకు వేదం చెప్పిన మార్గంలో జ్ఞానం పొంది మోక్షం సాధించే అవకాశం ఉంది. కానీ మిగతా జీవరాశులకు అవకాశం లేదు కదా. ప్రకృతిలో మనకు ఉపకారం చేస్తున్న ఆ జీవులకు ప్రత్యుపకారం చేయడమే మన ధర్మం. అందుకే వాటికి మోక్షం సిద్ధించాలని కోరుతూ దీపం వెలిగించి ఈ స్తోత్రాన్ని పఠించాలి. కార్తీక పూర్ణిమ మనకు బోధించే మూల సారం ఒక్కటే: ప్రకాశమే జీవితం, అజ్ఞానమే చీకటి. దీపం వెలిగించడం కేవలం ఒక పూజా విధి కాదు. అది మనలోని అహంకారం, ద్వేషం, అసూయ అనే అంధకారాన్ని తొలగించి ప్రేమ, జ్ఞానం, సద్గుణమనే వెలుగులను ప్రపంచమంతటా వ్యాపించాలని ఉపదేశించే ఒక మహత్తర ఆధ్యాత్మిక సందేశం.
విన్నారు కదండి కార్తీక పూర్ణిమ యొక్క విశిష్టత, ఎలా వెలిగించాలి, ఏ శ్లోకం పఠించాలి, ఇవన్నీ. ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. రేపు కార్తీక పురాణం నెక్స్ట్ అధ్యాయంలో కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.